నాకు రోడ్డు పక్క ఇచ్చిమను, ఈ ముప్పై రెండు చూసుకోమను. నాకు డబ్బులు కట్టి అన్ని జెరాక్స్ ఇచ్చున్నా.
దేనికి మళ్ళీ ఎవరైనా అబ్జెక్షన్ చేస్తారేమో తెలియకుండా చేసినందువల్ల, అంటే సపోజ్ వాళ్ళు కూడా పేదవాళ్ళే.
వీళ్ళు చెప్పేసరికి ఇంకా ఆపున్నారు సార్. సరే, నేను మళ్ళీ అడిగితే మధున్న నేను బిజీగా అటు ఇటు తిరుగుతున్నాను.
అంటే ఆ పక్క నుంచి ఈ కాలువలోకి వచ్చేటట్ట
ఇటు సైడ్ కాలంలోకి వచ్చేసారు. సర్పంచ్ గారికి చెప్పాను సార్ నేను, చేయిస్తాము అని అన్నారు.
కాలువ కట్టే సొల్యూషను పెర్మనెంట్ సొల్యూషన్ కాలువలో కట్టాలి.
ఆ పైప్ వేసారు అప్పుడు కూడా.
అక్కడ వేశారు, ఓకే. ప్రస్తుతానికి దీన్ని ఇబ్బంది లేకుండా చేసేదాన్ని. ఇక్కడ ఇబ్బంది లేదు కాబట్టి దీన్ని కలిపేసి నీట్గా చేసి నేను సోమవారం అట్లా స్టార్ట్ చేయమని చెప్తాను. ఇందుకూరుపేట మండలంలో డేవిస్పేట గ్రామ పంచాయతీలో స్వమిత్వాకి సంబంధించి నైన్ టూ నోటీసులు గ్రామ సభ అనేది నిర్వహించడం జరుగుతుంది. డేవిస్పేట గ్రామ పంచాయతీలో నాలుగు వందల అరవై ఐదు ఇళ్లకి ఏడు వందల ముప్పై ఎనిమిది పీపీ పీపీలు తీయడం జరిగింది. వీ- వీళ్ళందరికీ కూడా నైన్ టూ నోటీసులు ఇచ్చి వాళ్ళ విస్తీర్ణము, భవన విస్తీర్ణము అంతా కరెక్ట్గా ఉందా లేదా అనేది వెరిఫై చేసుకొని అంగీకార సంతకం అనేది చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడైతే ఎవరైతే వాళ్ళకి ఏదైనా తేడా ఉన్నట్లుగా వాళ్ళు చూసినట్లయితే మనకి ఇక్కడ నైన్టీన్ ఫామ్లో అది మనం ఫిలప్ చేసిస్తే మరలా దాన్ని రీసర్వే చేసి వాళ్ళకి దాన్ని కరెక్ట్ చేసి సరి చేయడం జరుగుతుంది. అందుకని ఈరోజు ఈ గ్రామ మన డేవిస్పేట గ్రామ పంచాయతీలో దానికోసంగా ఈ గ్రామ సభ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈ స్వమిత్వ వల్ల ప్రతి ఒక్కరికి కూడా ప్రాపర్టీ కార్డు అనేది ఒకటి లభిస్తుంది. మనకి వాళ్ళ హద్దుల మధ్య డిస్ప్యూట్స్ అనేవి కూడా తగ్గుతాయి. ఆ ప్లానింగ్ అనేది కూడా కరెక్ట్ కరెక్ట్గా ఉంటుంది. దాంట్లో భాగంగా డేవిస్పేట దాదాపుగా పూర్తిగా వస్తుంది. ఇవన్నీ కూడా ఈ నైన్ టూ నోటీసులు అన్నీ కూడా క్లియర్ అయిపోయిన తర్వాత మేము స్టేట్కి పంపించి ఒక నెల రెండు నెలల లోపల వాళ్ళకి ప్రాపర్టీ కార్డ్స్ అన్నీ కూడా మనం అరేంజ్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా వాళ్ళు వాళ్ళ ఇల్లు స్థలాలకి లోన్స్ పొందేదానికి కూడా వీలవుతుంది.
చేస్తాము. రోడ్స్ను కూడా ఆన్లైన్లో ఎక్కిస్తాము. ప్రతి వీధులు అంటే ఇప్పుడు మనకి నాలుగు వందల తొంభై ఐదు ఇళ్ళు ఉన్నాయి, ఏడు వందల ముప్పై ఎనిమిది పీపీఎక్స్ అని చెప్పింది. ఎందుకంటే దాంట్లో రోడ్స్ ఉంటాయి, దేవాలయాలు ఉంటాయి, బడులు ఉంటాయి, అన్ని గవర్నమెంట్ ప్రాపర్టీస్ సపరేట్గా ఉంటాయి. హౌసెస్ మాత్రం నాలుగు వందల తొంభై ఐదు, కానీ ఏడు వందల ముప్పై ఎనిమిది పీపీఎక్స్ వేస్తున్నాం ఇక్కడ. ఇవన్నీ కూడా దాంట్లోకి వస్తాయి. ప్రతి ఒక్కటి కూడా ఇంకా పక్కాగా ఉంటుంది. ఇప్పుడు డేవిస్పేట విలేజ్కి సంబంధించి ఒక బౌండరీ అనేది ఏర్పడుద్ది. ఎక్కడ ఏ ల్యాండ్ ఎవరిది అనేది ఆన్లైన్లో క్లియర్గా ఉంటుంది. వాళ్ళకి ప్రాపర్టీ కార్డ్స్ కూడా వచ్చేస్తాయి. దాని ద్వారా వాళ్ళు కంప్లీట్ లోన్స్ కానీ ఏదైనా ప్రతిదానికి కూడా వాళ్ళు అర్హులు అవుతారు. ఎక్కడ వాళ్ళకి డిస్ప్యూట్స్ అనేది కూడా రాదు. రోడ్డు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది, పాఠశాల ఎక్కడి నుంచి ఎక్కడి దగ్గర వరకు ఉంది, గుడి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది, పంచాయతీ ఆఫీస్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది, అంత ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఉంటుంది. కాబట్టి ఈ స్వామిత్వ సర్వే అయిందంటే వాళ్ళ డిస్ప్యూట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయని తెలియజేస్తుంది.